అట్లాగే అడ్వైజర్ టు గవర్నమెంట్ గవర్నర్లు కేశవరావు గారికి విద్యా కమిషన్ చైర్మన్ మురళి గారికి గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి ఎమ్మెల్యే ఖైరతాబాద్ నాగేందర్ గారికి గవర్నీలు సో అందరికీ పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం ఈరోజు మనం డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫలితాల ప్రకటన కోసం కూర్చున్నాం ఇక్కడ జనరల్ ర్యాంక్ లిస్ట్ ఈరోజు మనం రిలీజ్ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతులుగా రిలీజ్ చేయడానికి కోసం ఇక్కడ సమావేశమై ఉన్నాం ఈ నోటిఫికేషన్ ట్వంటీ నైన్ ఫిబ్రవరి రోజు పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాల కోసం ఇవ్వడం జరిగింది అయితే తర్వాత జనరల్ ఎలక్షన్స్ కోసం లోక్సభ ఎలక్షన్స్ కోసం కోడ్ రావటం తర్వాత మళ్ళీ డిఎస్సి మేము రాయాలంటే ఇంకొంతమంది మేము టెట్ రాయలేదు కాబట్టి టెట్ కూడా మాకు అవకాశం ఇవ్వని టెట్ కోసం కూడా కొంతమంది అభ్యర్థించడం వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి కూడా పర్మిషన్ ఇచ్చిన తర్వాత టెట్ నిర్వహించి మనం డిఎస్సిని ఎయిటీన్ సెవెన్ ఎయిటీన్ సెవెన్ అంటే ఎయిటీన్ జూలై నుండి ఫిఫ్త్ ఆగస్ట్ వరకు ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది ఫస్ట్ టైం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్గా దీన్ని చేయడం జరిగింది కాబట్టి అక్కడ నుండి ఈరోజు రిజల్ట్ థర్టీ గౌరవ మంత్రివర్యులు తుమ్మ నాగేశ్వర గారిని ఆహ్వానిస్తున్నాం అట్లాగే మేం నరేంద్ర గారు గౌరవ అడ్వైజర్ గారు కూడా సమావేశంలో ఉన్నారు అయితే ఈ ట్వంటీ సిక్స్ సెషన్స్లో టెన్ ఓల్డ్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో మొత్తం యాభై నాలుగు సెంటర్లో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది సో మొత్తంగా యాభై ఐదు రోజుల్లోనే ఈ రిజల్ట్ మనం ఇవ్వగలుగుతున్నాం కాబట్టి ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి రిజల్ట్ ఈ జిఆర్ఎల్ ఇవ్వగానే తర్వాత వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి జిల్లా స్థాయిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి తర్వాత వాళ్ళకి వన్ టూ వన్ పద్ధతిలో వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇస్తారు సో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విషయం గురించి ప్రకటిస్తారు అంతకుముందు ఎగ్జామ్స్ జరిగినాయి కనుక చూస్తే టూ థౌజండ్ అప్పుడు కంబైన్ స్టేట్లో ఒక డిఎస్సి జరిగింది తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఇంకొక డిఎస్సి జరిగింది దాని తర్వాత ఇప్పుడే ఈ సంవత్సరం మాత్రమే ఈ డిఎస్సి కంప్లీట్ అయింది నా ఐ రిక్వెస్ట్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ టు రిలీజ్ ది జనరల్ ర్యాంక్ లిస్ట్ ఆఫ్ డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సార్ థ్యాంక్ యూ ఆఫ్టర్ దట్ సార్ రిలీజ్ ది లిస్ట్

The రిజల్ట్ సార్ ఒప్పిందా టే ఇంటిమేషన్స్ విల్ బి ఇష్యూడ్ టు థ్యామ్ ఫ్రమ్ వన్ అంటే రేపర్ నుండి వీళ్ళకి రిజల్ట్స్ వెళ్ళిపోతాయి వాళ్ళు జిల్లా స్థాయిలో పోయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫిఫ్త్ లోపల కంప్లీట్ చేసి తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించిన రోజు వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డ్రస్ ఇవ్వటం జరుగుతుంది ఐ రిక్వెస్ట్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ టు గివ్ దిస్ మెసేజ్ ఆన్ దిస్ ఒకేషన్ థ్యాంక్ యూ వెరీ మచ్ తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులకు మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫలితాల ప్రకటన పత్రికా సమావేశంలో సహచార మంత్రివర్గ సభ్యులు దామోదర్ రాజ్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారు శ్రీమతి కొండా సురేఖ గారు పొంగులేటి శ్రీనివాస్రెడ్డి గారు పెద్దలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు కె కేశవరావు గారు దానం నాగేందర్ గారు వేం నరేందర్ రెడ్డి గారు అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారు విద్యాశాఖకు సంబంధించిన అధికారులు ముఖ్యంగా విద్యాశాఖకు సంబంధించిన అధికారులు చాలా శ్రమ చేసి అతి తక్కువ సమయంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ ఉద్యోగ నియామక పత్రాలు అందించడానికి విశేషమైన కృషి ఏషియన్లు మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నారు అదేవిధంగా మొత్తం ఈ పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాలకు గాను రెండు లక్షల డెబ్భై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులు నమోదు చేసుకుంటే రెండు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది పరీక్షలు హాజరయ్యి ముప్పై మూడు జిల్లాలలో యాభై నాలుగు సెంటర్లలో స్కూల్ అసిస్టెంట్లు సెకండరీ గ్రేడ్ టీచర్లు లాంగ్వేజ్ పండిట్లు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు ప్రాథమిక మరియు ఉన్నత స్థాయిలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లు అన్ని పోస్టులకు పరీక్షలు నిర్వహించడం జరిగింది పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై ఆరు ఆప్షన్స్ కింద ఈ పరీక్షలు నిర్వహించి ఈరోజు ఈ ఫలితాలను విడుదల చేయడం జరిగింది ఈ ఫలితాలు ప్రధానంగా వన్ త్రీ ప్రాతిపదికన ఫలితాలను ప్రకటించి వాళ్ళ సర్టిఫికెట్ వెరిఫికేషన్స్ వాళ్ళ యొక్క మిగతా వివరాలను సంబంధిత జిల్లా కలెక్టర్లు అధికారులు వెరిఫై చేసి ఫైనల్ నియామకాలు దసరా పండుగలోపు తెలంగాణలో మీకు అందరికీ తెలుసు దసరాకున్న ప్రాధాన్యత దసరా పండుగ అనేది మనకు సంతోషాన్ని తీసుకువచ్చే పండుగ ప్రతి కుటుంబము ఎంత పేదవాడైనా దసరా పండుగను చాలా సంతోషంగా జరుపుకోవడం తెలంగాణ సాంప్రదాయం ఆ దసరా పండుగ లోపలనే తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్లు పూర్తి చేసి ఎల్బి స్టేడియంలో ఈ పదకొండు వేల అరవై రెండు మంది టీచర్ల నియామక పత్రాలు వాళ్ళకు అందించడం ద్వారా రాబోయే దసరా పండుగ వాళ్ళ కుటుంబాలలో సంతోషాన్ని పండుగ వాతావరణాన్ని తీసుకురావాలని చెప్పి మా ప్రభుత్వం భావిస్తుంది ప్రధానంగా పది సంవత్సరాలలో గత ప్రభుత్వం ఒకే ఒక టీచర్ నోటిఫికేషన్ ఇచ్చి అందులో వాళ్ళు చేపట్టిన నియామకాలు ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు టీచర్ల నియామకం శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి నిర్వహించి వారిచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఒకే ఒక్కసారి అందులో వారు నియమించింది ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు మంది టీచర్లను మాత్రమే అంటే ఏ కోశాన కూడా విద్యాశాఖను ప్రక్షాళన చేసి పేదలకు అత్యంత నిరుపేదలకు విద్యను అందుబాటులోకి తీసుకొచ్చి తండాలలో గూడాలలో మారుమూల ప్రాంతాలలో గ్రామీణ ప్రాంతంలో ఉన్న తెలంగాణ పేదలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలన్న ఆలోచన గత ప్రభుత్వానికి లేకపోవడం వల్ల తీవ్రంగా పేదలు నష్టపోయినరు అందుకే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎంబడే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చి గతంలో తక్కువ నోటిఫికేషన్ ఇస్తే కూడా వాటన్నిటిని పెంచి పెద్ద ఎత్తున ఉద్యోగ నియామకాలను చేపట్టాలి ముఖ్యంగా విద్యాశాఖలు చేపట్టడం ద్వారా విద్య మీద రాష్ట్ర ప్రభుత్వం పెడుతున్న పెట్టుబడి ఖర్చు కాదు ఇదొక పెట్టుబడి భవిష్యత్తు నిర్మాణానికి ప్రయోజనకారిగా మారుతుంది తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో తెలంగాణ ప్రజల్ని భాగస్వాములు చేయాలన్న ఆలోచనతోటి ఈ నోటిఫికేషన్ ఇచ్చి అతి తక్కువ సమయంలో పరీక్షల నిర్వహణ నుంచి పరీక్షల ఫలితాలు ఇవ్వడానికి యాభై ఐదు రోజులు మాత్రమే తీసుకున్నాము ఈ యాభై ఐదు రోజుల తర్వాత నియామకాలకు ఇంకొక పది రోజులు తీసుకుంటున్నాము మొత్తంగా పది నెలల లోపలనే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై ఐదు రోజుల్లో పదకొండు వేల అరవై రెండు టీచర్ల నియామకాలను చేపట్టడానికి మా ప్రభుత్వము పూర్తిగా కృషి చేసింది ఇది తెలంగాణ నిరుపేదల పట్ల మాకున్న చిత్తశుద్ధి కాబట్టి ఈరోజు ఈ పరీక్షల నిర్వహణ ఈ పరీక్షల ఫలితాల వల్ల గ్రామీణ ప్రాంతాలలో విద్యకు దూరం అవుతున్న వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ విద్య అందించడం ద్వారా వాళ్ళని ప్రయోజకులుగా మార్చాలన్న ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత టీచర్ల నియామకాలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చి పది నెలలు తిరిగే లోపలనే పదకొండు వేల అరవై రెండు మంది టీచర్లను నియమించడం ద్వారా తెలంగాణ పేద ప్రజలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలన్న మా ఆలోచన మా కృషి మా అధికారులు చేసిన నిరంతర శ్రమ ఈ సందర్భంగా మనం గుర్తించి అభినందించాలి అదేవిధంగా మీకు అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన మొదటి తొంభై రోజుల్లోనే ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రమాణ స్వీకారం చేసిన ఎల్పి స్టేడియంలోనే వివిధ శాఖలలో ముప్పై వేల ఉద్యోగ నియామకాల పత్రాలు అందించడం ద్వారా నిరుద్యోగ సమస్య తీవ్రమైన సమస్య తెలంగాణ ఉద్యమానికి ప్రధాన ఇంధనంగా పనిచేసిన నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం ద్వారా ఉద్యోగ నియామక పత్రాలు అందించడం ద్వారా ఈ ప్రభుత్వం నిరుద్యోగ యువకులకు అండగా నిలబడి గ్రామీణ ప్రాంతాల పేదల కుటుంబాలను ఆదుకోవాలన్న ఆలోచనతో ముందుకు వచ్చినాము ఇదే కాకుండా డిఎస్సి నోటిఫికేషను టెట్ లేకపోవడం వల్ల కొంతమందికి అవకాశాలు రావట్లేదంటే టెట్ పరీక్షలు నిర్వహించిన తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించడం జరిగింది ఇదే కాకుండా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించిన పరీక్షల్ని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషను ఒక అంగడి సరుకుగా మారితే దాన్ని కంప్లీట్గా ప్రక్షాళన చేసి నూతనంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మెంబర్స్ను కూడా నిపుణులను అందులో అనుభవం కలిగిన వాళ్ళని నియమించడం ద్వారా ఎలాంటి ఆరోపణలు లేకుండా పారదర్శకంగా పరీక్షలు నిర్వహించి ముందుకెళ్తున్నాము తొందరలోనే గ్రూప్ వన్ ఫలితాలను కూడా ప్రకటించి వందలాది మంది తెలంగాణ పట్టభద్రులను గ్రూప్ వన్ అధికారులుగా నియమించడం ద్వారా తెలంగాణ పునర్నిర్మాణంలో వాళ్ళను కూడా భాగస్వాములు చేయాలనుకుంటున్నాము ఈ ప్రభుత్వము దాదాపుగా మొదటి సంవత్సరంలోనే అరవై నుంచి అరవై ఐదు వేల ఉద్యోగ నియామకాలకు ప్రణాళిక సిద్ధం చేసి వివిధ శాఖలలో అది సింగరేణి కావచ్చు ఆర్టీసీ కావచ్చు విద్యాశాఖ కావచ్చు పోలీస్ శాఖ కావచ్చు రెవెన్యూ శాఖ కావచ్చు ఇతర ప్రభుత్వంలో ఉండే కీలకమైన ప్రతి శాఖలో ఉన్న ఖాళీలను భర్తీ చేస్తూ నిరుద్యోగ సమస్యను పరిష్కరించి గతంలో పేరుకుపోయిన చెత్తనంతా కూడా ప్రక్షాళన చేసుకుంటూ పరిపాలన అందించే ప్రయత్నం చేస్తున్నాము ఏది ఏమైనా ఇందులో ఎన్నికైనా ఇందులో ఈ ఎగ్జామ్స్లో పాస్ అయిన వాళ్ళకి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నా భవిష్యత్ తరాల యొక్క బాధ్యత మీ మీద ఉన్నది టీచర్ ఉద్యోగం అనేది ఉద్యోగం కాదు ఇది భావోద్వేగము నీళ్ళు నిధులు నియామకాలలో ఈ నీళ్లు కూడా మనకు ఒక భావోద్వేగము విద్య కూడా ఇంకొక భావోద్వేగము తెలంగాణకు ఎందుకంటే గత పాలకుల వల్ల అది తెలంగాణ రాష్ట్రం రాకంటే ముందు కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కానీ విద్య నిర్లక్ష్యానికి గురైంది బడ్జెట్ కేటాయింపులలో కూడా గతంలో అన్యాయం జరిగింది మేము వచ్చిన తర్వాత బడ్జెట్ను కూడా పెంచి ఈరోజు అన్ని రకాలుగా ప్రభుత్వాన్ని ముందుకు నడిపించడం ద్వారా బడ్జెట్లో కూడా న్యాయం చేయాలన్న ఆలోచనతోని నిధుల కేటాయింపులు కూడా పెంచినము ఇవి కూడా ఇంకా సరిపోవు భవిష్యత్తులో ఇంకా నిధులను పెంచడం ద్వారా విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తాము ఇదే కాకుండా చంద్రశేఖరరావు గారు పదే పదే నేను ఎస్సీ ఎస్టీ ఓపీసీ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇచ్చిన వాటి వల్ల చాలా ప్రయోజనం చేకూరింది అని వారు చాలా సందర్భాలలో చెప్పడం జరిగింది అవన్నీ మంజూరు చేసిండు కానీ వేటికి కూడా కనీసమైన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయలేదు పిత్తగూళ్ళలో పోల్ట్రీ ఫార్మ్లలో పేదల పిల్లల్ని సరైన వసతులు లేకుండా సరైన భోజన సౌకర్యాలు లేకుండా నిర్లక్ష్యానికి లోనైంది అందుకే ఈరోజు మా ప్రభుత్వము ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో ఎస్సీ ఎస్టీ ఓబీసీ అండ్ మైనారిటీకి సంబంధించిన రెసిడెన్షియల్ స్కూల్స్కి అన్నిటి కూడా ఒక క్యాంపస్ క్రియేట్ చేసి ఒక యూనివర్సిటీ స్థాయిలో అక్కడ వసతులు మౌలిక వసతులు కల్పించి అక్కడ ప్లే గ్రౌండ్స్ కానీ ల్యాబ్స్ కానీ వాళ్ళకు మంచి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో కిచెన్ సెంటర్లు కలిపి ఒక హైజనిక్ ఫుడ్ వాళ్ళకు ఇవ్వాలి అని ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని పైలట్ ప్రాజెక్ట్ కింద కొడంగల్ అండ్ మధురాలో ఆల్రెడీ పనులు ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు చేసినాం వంద అర్బన్ హైదరాబాద్ పంతొమ్మిది నియోజకవర్గాలను పక్కన పెడితే దాదాపుగా గ్రామీణ ప్రాంతాలలో ఉన్న వంద శాసనసభ నియోజకవర్గాలల్లో ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని పూర్తి స్థాయిలో వాటిని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోని దాదాపుగా ఒక్కొక్క స్కూల్కు నూరు నుంచి నూట ఇరవై ఐదు కోట్లు అంటే దాదాపుగా పది నుంచి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దానికి ఖర్చు అవ్వడానికి అవకాశం ఉంది దానికోసం నిధుల సేకరణతో పాటు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మౌలిక వసతులను అందించడానికి మా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తుంది అదేవిధంగా పది సంవత్సరాలు టీచర్ల ప్రమోషన్లు కానీ టీచర్ల బదిలీలు కానీ ఏ రోజు చేయలేదు ఎన్నో రోజుల నుంచి వాయిదాలు పడుతున్న టీచర్ల పదోన్నతుల ప్రక్రియ ఇరవై ఒక్క వేల నాలుగు నాలుగు వందల పంతొమ్మిది మంది టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది ఇందులో ప్రాథమిక పాఠశాలకు సంబంధించిన పంతొమ్మిది వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మందికి ఇవ్వడం జరిగింది వివిధ స్కూళ్ళలో ఉండే టీచర్లకు భాషా పండిట్లకు ఫిజికల్ డైరెక్టర్లకి గురుకుల పాఠశాలల్లో ప్రమోషన్లు బదిలీలు లేకపోవడం వల్ల ఒక తీవ్రమైన నిరాశకులోనైనా ఈ టీచర్లందరికీ బదిలీలు ప్రమోషన్లని ఎలాంటి వివాదాలకు తావు లేకుండా మా ప్రభుత్వం నిర్వహించింది దాదాపుగా ముప్పై నాలుగు వేల ఏడు వందల ఆరు మంది టీచర్లను ఎలాంటి ఆరోపణలు ఎదుర్కోకుండా మా అధికారులు చాలా మంచి ప్రణాళికబద్ధంగా వాళ్ళు వీటన్నిటిని కూడా నిర్వహించారు సో ఈ ప్రభుత్వానికి ఇరవై ఆరు వేల ప్రభుత్వ పాఠశాలలలో మౌలిక వసతులు చాలా వరకు తక్కువ ఉన్నాయి నిన్నమన్నా కొన్ని టీవీలలో కొన్ని కొన్ని రాజకీయ పార్టీల సొంత మీడియాలో పిల్లలకు బాత్రూమ్లు లేరు బారులు తీరిన్రు దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని ఫోటోలు వేస్తాను నేను ఆ రాజకీయ పార్టీలకు ఆ మీడియా మిత్రులకు అడుగుతున్నా ఈ పాఠశాలలు ఏమైనా కొత్తగా పెట్టినవా లేకపోతే తెలంగాణ రాష్ట్రం ఏమైనా ఇప్పుడే కొత్తగా ఏర్పడ్డదా పది సంవత్సరాలు బాధ్యత ఉన్న వాళ్ళను ప్రభుత్వంలో ఉన్న వాళ్ళను ఎవరైనా ఇవన్నీ నిర్వహించడంలో కానీ నిర్మాణం చేయడంలో కానీ ముందుకొస్తే ఎవరైనా వద్దన్నారా గత పది సంవత్సరాలు బాధ్యతారహితంగా వ్యవహరించడం వల్ల ఏమాత్రం ఈ పిల్లల కనీస సౌకర్యాల పట్ల పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు ఈ ఉపద్రవం వచ్చింది వాటిని ఒకటొకటి పరిష్కరించుకుంటూ చాలా సింగిల్ టీచర్ స్కూళ్ళను మూవ్ చేస్తే వాటన్నిటిని కూడా తిరిగి పునరుద్ధరించుకుంటూ పేదలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలి విద్య మీద పెట్టే పెట్టుబడి ఖర్చు కాదు అది పెట్టుబడి భవిష్యత్ తరాల నిర్మాణానికి పనికొస్తుంది అని చెప్పి మేము ముందుకు వస్తున్నాము అన్ని స్కూళ్ళలో మౌలిక వసతులను పెంపొందించడమే మా లక్ష్యము ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ రెవల్యూషన్ మీద వారు తీవ్రమైన కృషి చేయడం వల్లనే ఈరోజు ఈ దేశంలో ఇన్ని యూనివర్సిటీలు ఇంతమంది డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లు ప్రపంచానికి మేధా సంపత్తిని మనం అందించగలుగుతున్నాం ఒకప్పుడు కరువులో చచ్చిపోతున్న భారతదేశం ఈరోజు ఆహార ధాన్యాలలో ముగి మిగులు దేశంగా మారింది అని అంటే పంచవర్ష ప్రణాళికలతో పాటు హరిత విప్లవాన్ని తీసుకొచ్చి సాగునీటి ప్రాజెక్టులు నిర్మించి ముందుకెళ్ళింది ఈ రోజు అదే పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారి ఆదర్శాలను ఎడ్యుకేషన్ రెవల్యూషన్ అదే విధంగా ఇరిగేషన్ రెవల్యూషన్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ కూడా అందుకోవాలని చెప్పి మా ప్రభుత్వం తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది దీనికి నిజమైన మీడియా మిత్రులందరూ కూడా సహకారాన్ని అందించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం థ్యాంక్ యూ ఇప్పుడు ఈ నియామకాలు పూర్తయి ఎంతమంది చేస్తారు ఏమైనా ఖాళీలు ఉంటాయా వీటన్నిటిని చూసుకున్న తర్వాత మళ్ళీ ఆలోచన చేస్తాం మా క్యాలెండర్ దీని ప్రకారం ఫిబ్రవరిలో డ్యూ డేట్ ఉంది సో ఈ ఇప్పుడు ఈ పదకొండు వేల అరవై రెండులో ఏమైనా ఖాళీలు ఉంటాయా అన్నిటికన్నీ నియామకాలు జరుగుతాయా వీటన్నిటిని కూడా ఒకసారి అంచనా వేసుకొని ఇది నిరంతర ప్రక్రియ జాబ్ క్యాలెండర్ ఏదైతే ఇచ్చినామో ఎవ్రీ ఇయర్ వచ్చే వెకెన్సీలను తప్పకుండా నియమించాలన్నది మా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము కాకపోతే వ్యవస్థలన్నిటిని బలహీనపరచడం ద్వారా వ్యవస్థల్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేయడం వల్ల కొన్ని మేము అనుకున్న కార్యక్రమాలను కూడా అనుకున్న సమయంలో నిర్వహించాలంటే కొన్ని అబ్బ అవాంతరాలు వస్తున్నాయి వీటన్నిటిని అధిగమించి ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగం కూడా ఖాళీ లేకుండా వాటి అన్నిటిని నియమించాలన్నది మా యొక్క లక్ష్యం తప్పకుండా ఈ నియామకాల తర్వాత ఒక అంచనాకు వచ్చి కొత్త నోటిఫికేషన్ ఏ విధంగా ముందుకు వెళ్ళాలనో కూడా నిర్ణయం తీసుకుంటాం థ్యాంక్ యూ క్లాస్ రూమ్స్ ఉంటాయి హాస్టల్ ఉంటుంది టీచింగ్ స్టాఫ్ కూడా అక్కడనే వసతులు ఉంటాయి టోటల్గా ఇంటిగ్రేటెడ్ అంటే దాంట్లో ప్రతీది ఉంటుంది అంటే ల్యాబ్లు ఉంటాయి స్టేడియంలు ఉంటాయి ప్రతి వ్యవస్థ అంటే ఒక ఒక ప్రైవేట్ స్టాండర్డ్ క్యాంపస్కి పోతే మీకు ఎన్ని రకాల మౌలిక వసతులు ఉంటాయో పిల్లలకు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకు కూడా ఆ రకమైన మౌలిక వసతులు అన్నింటినీ ఏర్పాటు చేసి వాళ్ళ మధ్య తారతమ్యాలు లేకుండా ఎందుకంటే ఇది సోషల్ కాజ్కి తయారవుతుంది ఎస్సీ స్టూడెంట్స్ని అందరిని ఒక దగ్గర ఎస్టీలను అందరిని ఇంకొక దగ్గర బీసీలను ఇంకొక దగ్గర మైనార్టీలను ఇంకొక దగ్గర మనం సంవత్సరాల కొద్దీ విద్యను అందించి వాళ్ళని పెంచడంతో ఒక రకమైన అభద్రతాభావం వాళ్ళ మనసులో పేర్కపోవడానికి అవకాశం ఉంది వీళ్ళందరూ కలిసి ఉండడంతో మనమంతా ఒకటే అన్న భావన కాకుండా ఒకరి మధ్యలో ఒకరికి ఒక సౌహృద్భావం అన్న వాతావరణం వస్తుంది అంటే ఒక సోషల్ కాజ్ను దృష్టిలో పెట్టుకొని ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాము ఏ వర్తికల్చన వర్తికల్చర్ను సపరేట్గా మనం పెట్టి చూస్తే వాళ్ళకు ఒక తెలియని అభద్రత భావం సమాజం మమ్మల్ని పక్కన పెట్టి చూస్తుందేమో అని చెప్పి ఆ విద్యార్థుల మనసుల్లో ఎక్కడో ఒక నిగూఢమైన భయం పేర్కపోవడానికి అవకాశం ఉంటుంది చిన్న వయసులో వాళ్ళ మనసులో ఇట్లాంటి ఆందోళన ఉండడానికి వీల్లేదు అందుకే వీళ్ళందరిని ఒక దగ్గరికి తీసుకొస్తే ఒక బ్రదర్వుడ్ అంటే ఒక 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 ఫ్యామిలీ లాగా ఒక అన్నదమ్ముల్లాగా ఒక కలిసి గ్రౌండ్లో కలిసి ఆడుకోవడం ద్వారా చదువుకునేటప్పుడు కలవడం ద్వారా వీళ్ళందరూ కూడా ఒక మంచి వాతావరణంలో పెరుగుతారు సో వాళ్ళందరినీ ఒక ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ క్రియేట్ చేస్తున్నాం మినిమం ఇరవై ఇరవై ఐదు ఎకరాల నుంచి నూరు నుండి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఒక్కొక్క స్కూల్ మీద ఖర్చు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి వాళ్ళకు ఒక మంచి పౌష్టిక ఆహారాన్ని అందించడమే కాకుండా ఒక మంచి మేనేజ్మెంట్ని ఇచ్చి ప్రతి ప్రతిక్షణం విద్యను అందుబాటులోకి తీసుకొచ్చి నాణ్యమైన విద్యను అందించి నాణ్యమైన ఫుడ్డును అందించాలన్నదే మా ఆలోచన ఆల్రెడీ క్యాబినెట్ సబ్ కమిటీ చాలా పరిష్కారమైంది మిగతా వాటి విషయంలో కూడా ప్రభుత్వం సానుకూలంగా పరిష్కరిస్తుంది ఎందుకంటే వాళ్ళందరూ మనవాళ్ళు వాళ్ళ సమస్కరి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించాల్సిన బాధ్యతనే మా ప్రభుత్వాన్ని అందుకే క్యాబినెట్ సబ్ కమిటీ చేసినాం చాలామందిని ఇండివిజువల్గా వన్ ఆన్ వన్ అందరినీ కలిసిన మా అధికారులకు కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్యామిలీని పర్సనల్గా మాట్లాడి వాళ్ళ ఆప్షన్స్ తీసుకోండి వాళ్ళకు ఉన్న అభ్యంతరాలు తీసుకోండి వాళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం సహాయం అందించగలదో కూడా వాళ్ళని ఒకరొకరిని కలవాడి అని చెప్పి మా ఆఫీసర్కి చెప్పినాం మా క్యాబినెట్ సబ్ కమిటీకి చెప్పినాం మాక్సిమం అందులో చాలా మంది సమస్యలు పరిష్కారం ఇంకా కొన్ని మిగిలినట్టు ఉన్నాయి గత పాలకుల యొక్క పాపాలను ఒకటొకటిగా కడుక్కుంటొస్తున్నాం ఇది కూడా కడుగుతాం వీటిని కూడా పరిష్కరిస్తాం లేదు స్ట్రెంత్ తక్కువ ఉన్న స్కూళ్ళు మొయ్యం స్ట్రెంగ్ స్ట్రెంగ్తోని నువ్వు కంపేర్ చేసి స్కూళ్ళు తెరవడం మూయడం జరిగితే పేదలకు విద్య దూరం అవుతుంది పేదలను విద్య నుంచి దూరం చేసే ఉద్దేశం మాకు లేదు పేదలకు విద్య అందించడమే వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి మనం విద్య అందించాలనేది మా విధానం ఇట్స్ వాళ్ళ రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు సో వాళ్ళకు విద్య అనేది హక్కు ఆ హక్కును కాలరాసే అధికారం ఎవరికీ లేదు దాని ఆర్థికపరమైన అంశాలతో ముడిపెట్టే ఉద్దేశం మాకు లేదు మంచి ప్రణాళికతో ముందుకు వస్తాం వాళ్ళందరికీ విద్యను అందుబాటులోకి తీసుకొస్తాం వాళ్ళు ఉన్న దగ్గరికైనా మేము వెళ్ళి విద్యను అందనిస్తాం లేకపోతే వాళ్ళు వస్తాన దగ్గరికి తీసుకెళ్ళైనా వాళ్ళకి విద్య అందుబాటులోకి తీసుకొస్తాం కాబట్టి విద్య అవకాశాలు లేకపోవడం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉండదు ఇప్పుడైతే ఈ మన స్టేట్ ఎడ్యుకేషన్ పాలసీ మీద ప్రాపర్గా ముందుకెళ్దాం అవి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అవి అక్కడక్కడ పోల్ట్రీ ఫామ్లలో పెట్టిన అన్ని ఏ కాన్స్టెన్సీ ఆ కాన్స్టెన్సీకి తీసుకెళ్ళి అక్కడనే ఇరవై నుంచి ఇరవై ఐదు వాటికి మొత్తం వ్యవస్థ ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్తాం కానీ ప్రైవేట్ విద్యా సంస్థలు కార్పొరేట్ సంస్థలు వేలా వేలాదిగా దోచుకుంటున్నాయి చాలా విచ్చలవిడిగా ఫీజులు ఏ ప్రభుత్వం వచ్చినా ఫీజుల నియంత్రణకు ఏ కృషి చేయడం లేదు దీనిపై మీ కామెంట్ ఏంటి మీడియా బాధ్యతాయుతంగా వివరించాలి ఎక్కడెక్కడ ఇట్లాంటి తప్పిదాలు జరుగుతున్నాయో ప్రజలకు వివరించాలి అవేర్నెస్ ప్రోగ్రాములు తీసుకురావాలి ఆ తీసుకొచ్చిన వాటి మీద డెఫినెట్గా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది మీడియా కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని తీసుకోవాలి ఆ ఏ విద్యా ఏవైతే ఇన్స్టిట్యూషన్స్ ఇట్లా దోపిడీ చేస్తున్నాయని అంటున్నారో ఆ అన్ని అవి ప్రకటనలు ఉంటున్నాయి తెరవంగానే ఒకటో ర్యాంకు రెండో ర్యాంకు మూడో ర్యాంకు నాలుగో ర్యాంకు ఊదర కొట్టి మీరు పేదోళ్ళు అందరినీ కూడా ఉన్న ఆస్తి అంతా అమ్మి తీసుకుపోయాల ఫీజులు కట్టేటట్టు చేస్తున్నారు కాబట్టి మీడియా కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద దీంట్లలో కొంచెం నియంత్రణ పాటించి ఎక్కడెక్కడ ఈ ఫీజు నియంత్రణకి పే ఒక కమిటీ వేసేది ఉన్నది దాని మీద కూడా డెఫినెట్గా చర్యలు తీసుకుంటాం ధన్యవాదాలు